అందరికీ నమస్కారం. మా డిగ్రీ ఫ్రెండ్స్ kailasakona మరియు తిరుత్తని దర్శనానికి బయలుదేరుతున్నాం. నేను నాయుడుపేటలో బయలుదేరి శ్రీకాళహస్తిని క్రాస్ చేస్తున్నాను. అదిగో చూడండి శివాలయం ఎంత అద్భుతంగా ఆధ్యాత్మిక శోభతో వెలుగుతుందో. మేము ఈ శ్రీకాళహస్తిలోని బీఎస్సీ డిగ్రీ 1981లో పూర్తి చేసాము. ఆ ఫ్రెండ్షిప్ అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ శివుని కృపతో ఇలాగే ఉండాలన్నది మా ఆకాంక్ష. ఇప్పుడు మనం ఏర్పేడుకి వెళుతూ ఉన్నాం. అక్కడ మా ఫ్రెండ్ గురువారెడ్డిని పికప్ చేసుకోవాలి. ఇదే ఏర్పేడు. ఇక్కడ మా గురువారెడ్డి ఉంటాడు. కారులో ఎక్కించుకొని పుత్తూరుకు బయలుదేరాలి. అదిగో చూడండి, మా గురువారెడ్డి కారులో ఎక్కాడు, మా పెంచలయ్య కారు డ్రైవర్. మనం ఇప్పుడు ఏర్పేడు దాటి రేణిగుంట మీదుగా పుత్తూరుకి వెళుతూ ఉన్నాం. ఇది Renigunta bypass, Renigunta bypass to Puttur. ఇది గాజుల మాండ్యం నియర్. లెఫ్ట్గా మనం టర్న్ అవుతూ ఉన్నాము గాజుల మాండ్యానికి. ఇది మా గురువారెడ్డి పెద్దమ్మాయి చిత్రకళ వాళ్ళ అత్తగారిల్లు. మనం గాజుల మాండ్యాన్ని దాటుతూ ఉన్నాం. మనం ఇప్పుడు గాజుల మాండ్యం దాటామండి. ఇక్కడ నుండి రోడ్డుకి ఇరువైపులా కొండలు, కోనలు, పచ్చని ప్రకృతితో ప్రతి దృశ్యము, ప్రతి సీనరీ కన్నులకి ఇంపుగా ఉంటుంది. మీరే చూస్తున్నారుగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత గ్రీనరీగా ఉందో. దూరంగా అలా కనిపిస్తున్నటువంటి ఆ కొండలు, ఆ చెట్లు అలా కదిలిపోతూ ఉంటే మనసుకు చాలా హాయిగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎస్విపురం టోల్ గేటును దాటి ప్రయాణిస్తూ ఉన్నాము. నియర్ పుత్తూరు. ఇది పుత్తూరు ఘాట్ రోడ్ అండి. ఇది మనకు కనిపిస్తుంది అంజేరమ్మ టెంపుల్. ఇక్కడ చాలామంది పొంగళ్ళు పెడుతూ ఉంటారు. కులదైవం అంజేరమ్మ చాలామందికి. అంజేరమ్మ టెంపుల్ దాటి మనం ఘాట్ రోడ్లో పుత్తూరుకి వెళుతూ ఉన్నాం. పుత్తూరులో మా ఫ్రెండ్ శ్రీధర్ రాజు ఉంటారు. ఆ శ్రీధర్ రాజుని పికప్ చేసుకొని అక్కడ నుంచి సుబ్బానాయుడు, విజయ్ చంద్ర నాయుడు అనే మరో ఫ్రెండ్ని పికప్ చేసుకోవాలండి.
అక్కడ కండ్రెక్కి వెళ్ళాలి.
మనం ఇప్పుడు పుత్తూరు ఎంట్రన్స్ ఓవర్ బ్రిడ్జ్ మీద వెళుతూ ఉన్నాం. ఓవర్ బ్రిడ్జ్ని క్రాస్ చేసాం. పుత్తూరులోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాం. ఇదే పుత్తూరు. అక్కడ డివోటీస్ నడిచి వస్తున్నారు తిరుమలకి. ఇక్కడ ఫ్లవర్స్ కూడా బాగుంటాయండి పుత్తూరులో. పండ్లు కూడా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. మల్లెపూలకి ప్రసిద్ధిగాంచింది పుత్తూరు. ఈ నాగలాపురం నగరి ఇవన్నీ కూడా. ఇది కార్వేటి నగరానికి వెళ్ళే దారి అక్కడ కనిపిస్తున్నది. ఇక్కడ నుంచి మా ఫ్రెండ్ని పికప్ చేసుకుని వెళ్ళాలి. పికప్ చేసుకున్నాం. పుత్తూరుని క్రాస్ అయ్యామండి. ఇక్కడ engineering college, Ashok Raju engineering college ఉంది. ఆ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ రోడ్డులు నడుస్తూ ఉన్నారు చూడండి.
మనం ఇప్పుడు సుబ్బానాయుడు కంట్రీకి చేరుకున్నామండి. ఇదే మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు. ఇక్కడ సీనరీ కూడా చాలా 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 బాగుంటుంది. సుబ్బానాయుడు కంట్రీలో వీధులు అండి ఇవి. ఈ ఊరు అవతల పొలాల్లో మా ఫ్రెండ్ విజయ్ చంద్రనాయుడు ఇల్లు కట్టుకో ఉన్నాడు. అక్కడికి వెళుతూ ఉన్నాం. చిన్న చిన్న సందులైనా కానీ ఇక్కడ వాతావరణం మటుకు, ఆ సీనరీ మటుకు చాలా గ్రీనరీగా ఉంటుంది. చూడండి, అక్కడ చిన్న సిమెంట్ సందులైనా కానీ గ్రీనరీ మటుకు ఇక్కడ చాలా బాగుంటుందండి. నిజంగా అక్కడికి వెళ్ళాలంటే చాలా ఉత్సాహం మాకు. ఎందుకంటే ఆ పొలాలు, ఆ చెట్లు, ఆ గ్రీనరీ, ఆ చల్లదనం మనసుకు చాలా హాయిని గులిపిస్తూ ఉంటాయి. చూడండి, మీరే చూస్తున్నారుగా. చిన్న రోడ్ అయినా కానీ, చిన్న సిమెంట్ రోడ్ అయినా కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ గ్రీనరీ, ఆ చెట్లు ఎంత ఆహ్లాదకరంగా ఉంటాయంటే అంత బాగుంటాయి చెట్లు. మా ఫ్రెండ్ కూడా విజయ్ చంద్ర నాయుడు వాళ్ళ ఇంటి దగ్గర బాగా పెంచుతాడు. వాళ్ళ బ్రదర్ కానీ, వాళ్ళ ఇతను విజయ్ చంద్ర నాయుడు కానీ వీళ్ళు కూడా మనం వెళ్ళి చూస్తాం. మీకు తదుపరి మీకు ఆ దృశ్యాలన్నీ కూడా నేను కన్నులకు కట్టినట్టుగా చూపిస్తాను. చూడండి, దూరంగా కనిపిస్తున్నటువంటి ఆ కొండలు. మనం ఇప్పుడు మా ఫ్రెండ్ విజయ్ చంద్ర నాయుడు వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యామండి. ఇంట్లోకి వెళదాం రండి. ముందుగల అదిగో మా శ్రీధర్ రాజు ప్రవేశిస్తూ ఉన్నాడు. వెనకాల గురువారెడ్డి వస్తున్నారు. గురువారెడ్డి రా, welcome. Vijay Chandra Naidu ఇంట్లో ఉన్నాడో లేదో ముందు అది చూడాలి. గేటు తీసుకుని శ్రీధర్రాజు వెళ్తున్నాడు. చూడండి, పచ్చదనం అది ఎంత బాగుందో చూడండి. ఇది మా ఫ్రెండ్ విజయ్ చంద్ర నాయుడు కట్టాడంటే మర్రి చెట్టు దగ్గర పిల్లలకి వెంట్రుకలు తీస్తారు కదా, అలాంటి రచ్చబండి అది. ఇది ఫెన్సింగ్ ఉంది పొలాలకి. ఇది గోంగూర చెట్టు అండి. గోంగూర చెట్టుకు పూసిన పూలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. కంచె, ఆ పచ్చదనం. ఇంట్లోకి వెళదాం రండి. గురువారెడ్డి ఇంట్లోకి వెళ్ళాడు. మా ఫ్రెండ్ విజయచంద్ర నాయుడు మఫ్టీలో ఉన్నాడండి. ఇంకా వీళ్ళిద్దరూ కూడా శ్రీధర్ రాజు అండ్ గురువారెడ్డి ప్రకృతిని రాగానే ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉన్నారు. చూడండి, పొలాల్లో పైరు ఈ మధ్యన కోసారు, మళ్ళీ పైరు పెట్టాలంట. అడుసుకాయలు ఉన్నాయి ప్రస్తుతం. దూరంగా కనిపిస్తున్నటువంటి ఆ కొబ్బరి చెట్లు, ఆ షెల్టర్, ఆ షెల్టర్లో ఆ పొలాల్లో బర్రెలు కానీ పశువులు కానీ కాయడానికి కాపలా ఉండడానికి ఆ షెల్టర్ వేసుకున్నారంట అక్కడ. ఇది బొప్పాయి చెట్టు అండి. ప్రహరీ గోడ పక్కనే ఉంది చూడండి. ఆ పొలం పక్కనే ఉంది. క్లోజప్లో చూపిస్తున్నాను. చిన్న చెట్టు, బొప్పాయిలు ఎంత బాగా కాస్తుందో చూడండి. పచ్చని ప్రకృతిలో బొప్పాయిలు. నేను ఇప్పటికీ వీడియోలో కనిపించానండి. ఇప్పటి వరకు నేను వీడియోలో కనిపించలేదు. సెల్ఫీ వీడియో తీస్తూ ఉన్నాను. మా ఫ్రెండ్ విజయ్ చంద్ర నాయుడు వాళ్ళ హౌస్ అండి ఇది. ఒకసారి రౌండప్ చేద్దాం చూడండి. గురువారెడ్డి ఇంకా పరికించి చూస్తూ ఉన్నాడు. ఇది ప్రహరీ గోడ. ప్రహరీ గోడ అవతల ఉన్నటువంటి ఆ కొబ్బరి చెట్లు లాంగ్లో కనిపిస్తున్నాయి చూడండి.
ఇవి అమృతపాణి అరటిపండ్లు అంటాం కదండి. ఆ అమృతపాణి అరటిపండ్లు చాలా పెద్ద చెట్టు, చాలా పెద్ద గెల ఉంది. ఇంకా పండలేదు, కాయలుగా ఉన్నాయి. పండిన తర్వాత మాకు ఇస్తాడేమో. ఇవంతా కూడా వాళ్ళ ప్రాంగణంలో, ఇంటి ప్రాంగణంలో ఉన్నటువంటి చెట్లు. ఇవి గోంగూర ఇందాక చూసాం కదా. ఇది ప్రహరీ గోడ నుంచి అవతల ఉన్నటువంటి మనోహరమైన దృశ్యం మనకు కళ్ళకు కనిపిస్తుంది. ఇవి ఒక్క చెట్లు అంటాం కదా, ఒక్క చెట్లు అన్నమాట ఇవన్నీ కూడా కనిపిస్తున్నవి. ఇది బొప్పాయి చెట్టు ఇందాక చూసాం కదా. ఇందాక అవతల నుంచి మీకు చూపించాను. ఇప్పుడు యువతలకు వచ్చి వీడియో ద్వారా మీకు బొప్పాయిని చూపించాను. ఇది వచ్చి సీతాఫలం క్లోజప్లో కనిపిస్తుంది. కాయగాస్తుంది చూడండి సీతాఫలం. ఇక్కడ మా ఫ్రెండ్ విజయచంద్ర నాయుడు ఆ ప్రహరీ గోడకి యువతల ఫెన్సింగ్ వేసి చెట్లను ఎంత బాగా నాటాడో చూపిస్తున్నాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు మాకు. ఇవన్నీ కూడా రకరకాల చెట్లు, అరటి చెట్లు, జామ చెట్లు, కొబ్బరి చెట్లు, ఒక్క చెట్లు, సపోటా చెట్లు, అన్నీ అన్ని రకాలన్నమాట. చూడండి ఎంత పచ్చగా ఉందో. సుదూర ప్రాంతాల నుంచి తెప్పించి వేస్తాడండి. చూస్తున్నారుగా పచ్చదనం, దూరంగా మళ్ళీ పొలాలు. చాలా చాలా ఇంట్రెస్ట్ ఉండాలండి చెట్లను పెంచాలంటే. సపోటా చూడండి, చిన్న చెట్టుకి సపోటాలు కాసేస్తున్నాయి. చాలా ఆహ్లాదకరంగా ఉంది. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాడు మా ఫ్రెండ్. చూడండి రా ఎన్ని చెట్లు నాటాను అని. ఇవన్నీ కూడా చాలా సుదూర ప్రాంతాల నుంచి తెప్పించి నాటి వాటిని పెంచడం అనేది నిజంగా ఒక ఆర్ట్ అండి. ఇది జామ, ఏదో తైవాన్ జామ అంటండి అది, దాని పేరు తైవాన్ జామ అంట. గురువారెడ్డి ఆ చెట్లలోకి చొరపడ్డాడు, ఏదో జాంకాయను కోస్తూ ఉన్నాడు. చూడండి సుదూరంగా కనిపిస్తున్నటువంటి ఆ కొండలు, ఆ పొలాలు. ఈయన మా విజయచంద్ర నాయుడు వాళ్ళ బ్రదర్ జయచంద్ర నాయుడు. చాలా కష్టజీవి, శ్రమజీవి. బాగున్నారా అంటే బాగున్నానని తల ఊపుతున్నారు. చాలా మంచివారు. వీళ్ళ ఇంట్లో కూడా చాలా మంచి మొక్కలు ఉన్నాయండి, మళ్ళీ చూపిస్తాను. చూడండి దృశ్యం చూడండి, ఆ పచ్చదనం చూడండి. చూడంగానే మనసు అనేది పులకించిపోతుందండి. అది మేము పొలాల్లోకి వచ్చి వెళుతూ ఉన్నాం ఇంటికి. అక్కడ కనిపిస్తున్నది విజయచంద్ర నాయుడు వాళ్ళ ఇల్లు, వాళ్ళ బ్రదర్ ఇల్లు. గురువారెడ్డి చెట్లను వదలడం లేదు, ఒక్క చెట్లలోకి చొరబడి ఉన్నారు. అంతా పరికించి చూస్తూ ఉన్నాడు. ఎక్కడికి వస్తున్నాడు ఇప్పుడు? బొప్పాయి చెట్ల దగ్గరకు వచ్చాడండి. బొప్పాయి పండ్లని వదలడంలే. ఏం గురువారెడ్డి ఎలా ఉన్నాయి బొప్పాయిలో? విజయచంద్ర నాయుడు పండిన తర్వాత మనకి ఇస్తాడో లేదో కానీ చూడడానికి మాత్రం మనకు ఒక అవకాశాన్ని కల్పించాడు. నిజంగా ఫ్రెండ్స్ అందరి తరపున విజయచంద్ర నాయుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. రా, ఇంకా పండలేదు కానీ కొంచెం ఇట్లా వస్తే మిగతా చెట్లని చూపిస్తాను. కదిలాడండి గురువారెడ్డి. అలా అలా. ఇది దానిమ్మ చెట్టు అండి.
ఇది ఒక్క చెట్టు. ఇవన్నీ కూడా ఇందాక చూపించినటువంటి చెట్లే. కొబ్బరి చెట్లు, ఒక్క చెట్లు, సపోటా చెట్లు, ఇవన్నీ కూడా. ఇవి కేరళ బనానాస్ అండి, షుగర్ లెస్. అంటే షుగర్ ఉన్నవాళ్ళు కూడా ఈ పండ్లను తినొచ్చు, వాళ్ళ ఆరోగ్యానికి ఎటువంటి డోకా ఉండదు. శ్రీధర్ రాజు అండ్ గురవారెడ్డి పండ్లని తినడానికి ట్రై చేస్తున్నారు. విజయచంద్ర నాయుడు కూడా ఒక పండును తీసుకున్నాడు. గురవారెడ్డి టేక్ ఏ ఫ్రూట్, తీసుకో, చాలా బాగున్నాయి. షుగర్ ఉన్నా కానీ ఏం కాదు, తీసుకో. శ్రీధర్ రాజుకు షుగర్ లేదు కాబట్టి వెంటనే తీసుకున్నాడు. అయినా షుగర్ ఉన్నా కానీ ఏం కాదండి. ఇది కేరళ బనానాస్ అంటారంట, చాలా బాగుంటాయి. నేను తిన్నానండి ఇంతకుముందే, తిన్నాను కాబట్టి చెప్తూ ఉన్నా. విజయచంద్ర నాయుడు వాళ్ళ శ్రీమతి టీ ఇచ్చారు, thanks అండి మీకు. టీ తాగాలి. ఇలా మా ఫ్రెండ్స్ అందరం కూడా ఎప్పుడో 45 సంవత్సరాలు అయిందండి మేము డిగ్రీ కంప్లీట్ చేసి, అప్పటి నుంచి మేము టచ్లోనే ఉంటున్నాం. నేనైతే ఇప్పుడు టీ తాగుతూ ఉన్నా. ఇలా అందరం 45 సంవత్సరాల తర్వాత కూడా టచ్లో ఉంటూ ఇలా ట్రిప్పులు వేసుకుంటూ అనేక ప్రదేశాలను సందర్శిస్తూ మనసుకి హాయి గొలిపేటటువంటి దృశ్యాలను సందర్శిస్తూ ఇలా కలిసిమెలిసి ఉండడం, కలిసిమెలిసి ఇలా మాట్లాడుకోవడం ఆఫ్టర్ 45 ఇయర్స్, అది నేను చెప్పేది ముఖ్యంగా. ఆఫ్టర్ 45 ఇయర్స్ ఇలా మేము కలిసే ఉన్నామంటే నిజంగా ఆ శ్రీకాళహస్తిలో చెందినటువంటి ఆ శివుని యొక్క కృపా దయ అని మేము భావిస్తూ ఉన్నాం. వాళ్ళ శ్రీమతి గారు కవర్ తీస్తూ ఉన్నారు. ఆ అరటి పండ్లని పెట్టుకొని మీరు కోనలోకి వెళ్ళి, కైలాస కోనలోకి వెళ్ళి అక్కడ స్నానం చేస్తారు కదా, అక్కడ ఎంజాయ్ చేస్తారు కదా, అక్కడ తినండి అని. ఇవి పచ్చని కాయలు పండిన తర్వాత అలా ఎల్లో కలర్లోకి పక్వానికి వస్తాయన్నమాట. ఫ్రూట్స్ చాలా బాగుంటాయండి. ఇది విజయచంద్ర నాయుడు వాళ్ళ బ్రదర్ వాళ్ళ హౌస్ అండి. ఇక్కడ కూడా పూల మొక్కలు చాలా అందంగా ఉన్నాయి. గురవారెడ్డి వాళ్ళ బ్రదరు శ్రీధర్ రాజు. ఇక్కడ చూడండి మందార పువ్వులు, మందార పూలని మీకు క్లోజప్లో చూపిస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రీనరీగా ఉందో. ఆ పచ్చని ఆకుల్లో కలర్ఫుల్ ఫ్లవర్ అండి, చాలా మనసుకు చాలా బాగా. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి, క్రొత్త రకం ఫ్లవర్స్ అండి.
ఏం పువ్వు ఇదే?
ఆహా, సూపర్ సూపర్.
ఈ కలర్ వస్తుంది ఇంకా మధ్యాహ్నం కంటే హాఫ్ హాఫ్ వస్తుంది.
సో ప్రజెంట్ వైట్ ఉందండి, ఈవినింగ్ అంతా ఆ పింక్ కలర్ వస్తుందన్నమాట. ఇది
అదే నేను అంటు పెట్టి పెట్టిన.
మార్నింగ్ వైట్, ఈవినింగ్ ఇది.
ఈవినింగ్ కదా అదే చెప్తున్నా. ఇప్పుడు మా ఫ్రెండ్స్ విజయచంద్ర నాయుడు అంటే గురవారెడ్డి పుష్పాలను పట్టుకో ఉన్నారు. మార్నింగ్ కలర్ వచ్చి Vijayachandra Naidu and Guravareddy morning and evening రెండు కలర్ చాలా బాగున్నాయి ఫ్లవర్స్. కళ ఇది, ఆ కళ అనేది మీకుంది కాబట్టి ఇంత చక్కగా పెంచగలిగారు మీరు. ఎల్లో ఫ్లవర్స్ అండి, చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇప్పుడు మేము మా విజయ్ చంద్ర నాయుడు వాళ్ళ ఇంటిని సందర్శించి అక్కడ పూలని పండ్ల తోటలని సందర్శించి kailasakona
నిన్ను ఫ్రెష్గా ఉండొచ్చు కదా. ఈ
చూపించేద్దాం మళ్ళా.
స్నానానికి బయలుదేరామండి. So we are going to Kailasakona to have beautiful bath.
House
ఇప్పుడు కనిపించే హౌస్, ఈ హౌస్ విజయ్ చంద్ర నాయుడు వాళ్ళ చెల్లెలు వాళ్ళదండి.
పంపించే వాళ్ళకి
కైలాస కోనకి వెళ్తున్నామండి. కైలాస కోనకు వెళ్ళే దారిది చూడండి ఎంత బాగుందో సీనరీ, సూపర్ వ్యూ.
ఒక్క రూపాయి తీసుకోడు శ్రీధర్, టిప్పు కూడా తీసుకోడు.
హైవే అయినా కానీ సూపర్
మోరు ఉండదు కదా, మోరు టూర్ మార్కెట్
ఇక్కడ కాదు ఇంకా
వ్యూ అన్నమాట. సినీ నటుడు సూపర్ స్టార్ కృష్ణ తెలుసు కదండి. కృష్ణ గారి వాళ్ళ ఘట్టమనేని నాగరత్నమ్మ, కృష్ణ గారి వాళ్ళ అమ్మగారి స్వస్థలం ఇది.
మదర్ది, మదర్ హౌస్, వాళ్ళ ఊరు ఊరు.
అరణ్యం కండ్రిగ అంటారండి. ఇక్కడ షూటింగ్స్ కూడా, కృష్ణ గారి షూటింగ్స్ కూడా సినిమా మీనా, దేవదాస్ మళ్ళీ పుట్టాడు, పాడి పంటలు, ఆ సినిమాలన్నీ కూడా ఇక్కడే తీశారండి.
మీనా దేవదాస్ మళ్ళీ పుట్టాడు, పాడి పంటలు
అరణ్యం కండ్రిగ నుంచి కైలాస కోనకు వెళ్లే దారి ఇవన్నీ కూడా ఇక్కడ అంగళ్ళు, రిసార్ట్స్ చూడండి, రిసార్ట్ అని వస్తుంది. అంటే మనం గదుల్ని అద్దెకు తీసుకుని ఉండొచ్చు. ఇక్కడ హోటల్స్ కూడా ఉంటాయి. వాతావరణం కూడా వర్షం పడకుండా మరీ ఎండ కాయకుండా చాలా ప్లెజెంట్ గా ఉంది. చూడండి వ్యూ ఎంత బాగుందో చూడండి.
కొని పోవాలి
చూడండి,
ముందర
అక్కడే కైలాస కోన ఉందండి, Waterfalls. మనం అక్కడికి వెళుతూ ఉన్నాము. ఏపీ ఫారెస్ట్ ఆర్చ్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ నుంచి kailasakona ప్రాంగణం, kailasakona ప్రాంగణం అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇదే kailasakona. ఈ నుంచి 2 కిలోమీటర్లు ఆడికి.
ఇక్కడ ఆశ్రమాలు ఉన్నాయండి. ఎవరైనా సన్యాసులుగా మారి వచ్చి చేరాలంటే చేరొచ్చు. వచ్చేసామండి మనం kailasakona Waterfalls దగ్గరకు వస్తూ ఉన్నాం.
slow slow slow, కొంచెం ముందుకు పో
శాంతి ఆశ్రమం వచ్చేసాం. kailasakona Waterfalls దగ్గరికి వచ్చేసాం, వచ్చేస్తున్నాం, ఆల్రెడీ వచ్చేసాం.
sir. Shivshankar sir.
ఇదే kailasakona parking పక్కనే మనకు Waterfalls ఉంటుంది, అక్కడికి వెళదాం రండి.
Okay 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 sir, இன்னைக்கு ஈவினிங் சொல்கிறேன் సార్. ఓకే.
kailasakona ఎంట్రన్స్ అండి. Waterfalls లోపలికి వెళుతూ ఉన్నాం. ఇది ఎంట్రన్స్. అక్కడ మా ఫ్రెండ్స్ వెళుతూ ఉన్నారు ముందుగల్లా. శ్రీ కామాక్షి సమేత కైలాసనాథేశ్వర స్వామి దేవస్థానం, హిందూ దేవాదాయ శాఖ, kailasakona, అరణ్యం కండ్రిక పంచాయతీ, నారాయణవనం మండలం, చిత్తూరు అండి. ఇప్పుడు మనం Waterfalls దగ్గరికి వెళుతూ ఉన్నాం. చూడండి చెట్లు ఎంత బాగున్నాయో చూడండి. చూడండి ఎంత స్వచ్ఛంగా ఉందో వాటర్. అక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు చూడండి, వెళుతూ ఉన్నారు. ఇక్కడ అంగళ్ళు కూడా ఉన్నాయి, తినుబండారాలు ఉన్నాయండి.
కొన్ని స్టెప్స్ అయితే ఎక్కాలి. లాస్ట్లో ఉండేది Waterfalls. ఇంత ఫారెస్ట్. వీళ్ళు స్టెప్స్ ఎక్కి వస్తూ ఉన్నారు.
పిల్లలు స్నానం చేశారా? Very good, very good.
ఇక్కడికి చెన్నై నుంచి తమిళియన్స్ ఎక్కువగా వస్తుంటారు.
ఇక్కడ తమిళియన్స్ ఎక్కువగా వస్తుంటారండి, వాళ్ళు చాలా భక్తులు ఉన్నారు.
Waterfalls వాళ్ళకి దగ్గర ఇది.
మేము స్నానానికి వెళుతూ ఉన్నాం. గురువారెడ్డి
ఈరోజు క్రౌడ్ తక్కువగా ఉంటారు ఇక్కడ.
Vijay Chandra Naidu, Sudhakar and Guruvareddy.
చూడు ఎంత క్లాస్కి వస్తుంది చూడు నాయుడు చైర్మన్, కాబోయే చైర్మన్ అండి ఈ సంస్థానానికి. కైలాసకోనకి. అవునా?
ఇదేనండి Waterfalls, చాలా హైట్ నుంచి.
Waterfalls river తీస్తూ ఉన్నారు జనాలు. అయితే ఈరోజు సోమవారం రోజున ఎక్కువగా ఉంటారు. ఈరోజు ట్యూస్డే, జనాలు తక్కువగా ఉన్నారు. అందుకనే జనాలు తక్కువగా ఉంటారు కాబట్టి బాగా మునగవచ్చు అని ఈరోజు మేము ఇక్కడికి ప్లాన్ చేసుకున్నామండి. Waterfalls kailasakona waterfalls ఇదేనండి. చూడండి ఆ దృశ్యం ఎంత మనోహరంగా ఉందో. ఎత్తైన ప్రదేశం నుండి కిందకి జారుతుంది, దుముకుతుంది. ఇది శివాలయం అండి.
అది ఈశ్వర టెంపుల్, శివాలయం.
అక్కడ కొంతమంది స్నానం చేస్తూ ఉన్నారు. వాటర్ కూడా బాగా వస్తుంది, చాలా ఫోర్స్గా వస్తూ ఉంది వాటర్. అంతా ఫారెస్ట్, పచ్చని చెట్ల నుంచి వచ్చి ఆ వాటరు చూడడానికి ఎంత మనోహరంగా ఎంత అందంగా ఉందో చూడండి. రైట్,
అవును.
ఇలా
ఇక్కడే శివాలయం కూడా ఉందండి. మేము స్నానం చేసిన తర్వాత భగవంతుడిని శివుని దర్శించుకుంటాం. నేను నడిచి వస్తూ ఉన్నాను, ఇంకా స్నానం చేయలేదు. ఎందుకంటే అక్కడ కొంతమంది స్నానానికి వెళ్ళి ఉన్నారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత మేము ఇక్కడ చూడండి, వాటర్ చూడండి ఎంత పైనుంచి దుముకుతూ ఉందో. చూస్తూ ఉంటేనే మనసు పులకించిపోతుందండి. ఆ వాటర్ అనేది ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి తెలియదు. అంత దూరం నుంచి వచ్చి పైనుంచి అతి వేగంగా దుముకుతూ ఉంటుంది. అక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి వాటర్ పడేటప్పుడు. అంటే హెడ్ డైరెక్ట్గా కాకుండా కాస్త తల వంచి, నేను చూడండి హెడ్ మీద పడేట్టుగా చేసిన ముందు, తర్వాత హెడ్ను వంచి తల స్నానం చేస్తూ ఉన్నాను. హెడ్ను వంచి స్నానం చేస్తూ ఉన్నాను. చూడండి.
తిరుత్తని అండి, తిరుత్తనికి వచ్చాము. Tiruttani temple కి ఇప్పుడే ముఖద్వారంలో ప్రవేశించాము. కొండ మీదకి ప్రస్తుతం మనం వెళుతూ ఉన్నాం. అదిగోండి అక్కడ కనిపిస్తూ ఉంది చూడండి గుడి గోపురం. గుడికి సమీపంలో ఉన్నాం మనం ప్రస్తుతం. ఇది నేను ఈ గుడికి సెకండ్ టైం రావడం. మా ఫ్రెండ్స్తో కలిసి మొట్టమొదటిసారిగా ఈ గుడికి రావడం జరుగుతూ ఉంది. సమీపంలో ఉన్నాం ప్రస్తుతం మనం.
కొంతమంది నడిచి వెళ్ళి నడిచి వస్తూ ఉన్నారు, కొంతమంది బైకుల్లో వెళ్ళి వస్తూ ఉన్నారు.
వస్తాం.
మనమైతే కారులో వెళ్తూ ఉన్నాం. రష్ అయితే బాగున్నారు. వచ్చేసామండి, గుడి దగ్గరకు వచ్చేసాం. డివోటీస్ నడిచి వెళ్తూ ఉన్నారు. ఇప్పుడే పార్కింగ్కి టోకెన్ తీసుకుని వచ్చాం. భక్తులైతే చాలా రద్దీగా ఉన్నారండి. టెంపుల్ దగ్గర నుంచి అండి ఇది. టెంపుల్ దగ్గర వ్యూ ఇది. ఇలా వస్తుంది, ఎలా వస్తుంది. అది తిరుత్తని టౌన్ టెంపుల్ అదేనండి. టెంపుల్ దగ్గరికి వెళుతూ ఉన్నాం. టెంపుల్ ప్రాంగణం ఇది చూడండి. హెవీ రష్గా ఉన్నారండి. టెంపుల్ ప్రాంగణం ఇది. మనం ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళుతూ ఉన్నాం, దర్శనానికి వెళుతూ ఉన్నామండి. అదేనండి టెంపుల్. టెంపుల్ దగ్గరికి వెళుతూ ఉన్నాం. మాకు విఐపి దర్శనం కాబోతూ ఉంది లక్కీగా. అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారండి చూడండి క్యూలో. ఇక్కడ నుంచి వ్యూ అనేది చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. చాలా చాలా బాగుంది వ్యూ అనేది. గాలి గోపురం చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్. ఇది గాలి గోపురం అండి. అంటే మనం కింద నుంచి నడిచి వస్తే చివరిలో గుడి పైన ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ద్వారం ద్వారా చివరిగా గుడిలోకి వచ్చేస్తామండి. పూలమాల అలంకరుడై గురవారెడ్డి గారు ఇచ్చేస్తున్నారు. కూడా శ్రీధర్ రాజు, విజయచంద్ర నాయుడు వస్తున్నారు.
గుడి బయట వస్తున్నారు.
ఈరోజు మాకు దర్శనం కలిగింది అంటే విజయచంద్ర నాయుడు యొక్క భగవంతునికి ధన్యవాదాలు. విజయచంద్ర నాయుడు thanks.